మేడ్చల్ జిల్లా పోచారం ఇన్ఫోసిస్ సమీపంలోని ఏఎస్బిఎల్ స్ప్రింగ్స్ గ్రేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ముందు ఏఎస్బిఎల్ యాజమాన్యంకు వ్యతిరేకంగా ఫ్లాట్ యాజమాన్లు ఆందోళన నిర్వహించారు సుమారు అరవై లక్షల నుండి కోటి రూపాయలు ఫ్లాట్ కొనుక్కొని రెండు సంవత్సరాలు మెయింటెనెన్స్ ఛార్జీలు చెల్లించినా కూడా మళ్ళీ ఫ్లాట్ కి ఐదు వేల రూపాయల చొప్పున వసూలుకు పాల్పడుతున్నారని ఆరోపిస్తూ నిరసన వ్యక్తం చేశారు రెండు టవర్స్ పద్నాలుగు అంతస్తుల భవనంలో నాలుగు మంది ప్లాట్లు కలవు సరైన వసతులు కల్పించడంలో ఏఎస్బీఎల్ కంపెనీ యాజమాన్యం విఫలమైందని ఆరోపిస్తూ ఉదయం నుండి ఫ్లాట్ హోనర్లు అందరూ కుటుంబ సభ్యులతో కలిసి నిరసన చేపట్టారు నిరసన వ్యక్తం చేస్తున్న ఏఎస్బీఎల్ యాజమాన్యం స్పందించడం లేదన్నారు ఇప్పటికే రెండు సంవత్సరాల మెయింటెనెన్స్ కోసం పది కోట్లు వసూలు చేశారని కానీ మళ్లీ అన్ని ఫ్లాట్ల నుండి కోటి రూపాయలు వసూలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు వెంటనే ఏఎస్బిఎల్ యాజమాన్యం దిగి వచ్చి మా సమస్యను తీర్చాలని మాకు సొసైటీ ఏర్పాటుకు ఏఎస్బిఎల్ యాజమాన్యం కృషి చేయాలని డిమాండ్ చేశారు ఏఎస్బిఎల్ యాజమాన్యం స్పందించి వచ్చే వరకు రోజు నిరసన వ్యక్తం చేస్తామని వారు పేర్కొన్నారు

క్వాలిటీ అని చెప్పి ఎంతతో పెట్టి కొనుక్కుంటున్నాము పెద్ద పేర్లు పెద్ద కమ్యూనిటీలు అని చెప్పి చాలా లక్షల లక్షలు లక్షలు కాదు కోట్లకి వచ్చేసింది తీసుకున్నాము మెయింటెనెన్స్ కట్టుతున్నాము ఒక్కసారి రెండు లక్షలు కట్టాక మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మా దగ్గర నుంచి మంత్లీ మంత్లీ కట్ చేస్తున్నారు మా డబ్బులకి వాల్యూ లేదా అంటే ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి పెడతామండి మేము దేనికైనా లెక్క అనేది ఉంటుంది కదా ఆల్రెడీ పే చేసాం వాళ్ళు మెయింటెనెన్స్ కోసం టూ ల్యాక్స్ ఆల్రెడీ తీసుకున్నారు తీసుకున్నాక ఇప్పుడు మళ్ళీ మా దగ్గర నుంచి అమౌంట్ అడుగుతున్నారు మాకు యూటిలిటీస్ స్టాప్ చేస్తామని మమ్మల్ని బెదిరిస్తున్నారు మమ్మల్ని ఏం చేయమంటారు చెప్పండి మాకు న్యాయం కావాలి ఆగస్ట్లో ఫ్లాట్ తీసుకున్నాం ఇది నవంబర్ వచ్చింది ఈ నవంబర్ వచ్చిన తర్వాత మా అందరి వ్యాలెట్లోంచి ఫైవ్ థౌజండ్ అమౌంట్ అనేది చెప్పకుండానే కట్ అయిపోయింది మేము ఎందుకు కట్ అయిందని అడిగితే కనుక వచ్చింది మీ ఎప్పుడు జూన్ నుంచి అమౌంట్ ఇప్పుడు సిక్స్ మంత్స్కి ఫైవ్ థౌసండ్ కట్ అయింది మాములుగా మా దగ్గర టూ ల్యాక్స్ అనేది తీసుకున్నారు వాళ్ళు టూ ల్యాక్స్ తీసుకున్నప్పుడు మళ్ళీ మెయింటెనెన్స్కి టూ ల్యాక్స్ తీసుకున్నా మళ్ళీ ఫైవ్ థౌసండ్ ఎట్లా కట్ అవుతుంది అది మెయిన్ ఇష్యూ అయితే ఈరోజు స్విమ్మింగ్ పూల్ లో పైన స్లాబ్ అనేది పడిపోయింది ఇది పిల్లలు స్విమ్ చేసినప్పుడు పడితే పరిస్థితి ఏంటి కన్స్ట్రక్షన్ బాగాలేదు బాత్రూమ్ లో వాటర్ లీకేజ్ అవుతున్నాయి బయట గోడలన్నీ కూడా చెమ్మ వస్తుంది పైన ఫాల్ సీలింగ్ ఇంట్లో పడిపోతే మా పరిస్థితి ఏంటి అసలు మిత్రులకు ఇక్కడ రెసిడెన్స్ ఇక్కడ ఇల్లు కొనుక్కొని అపార్ట్మెంట్ స్టార్ట్ అయింది మేమందరము టూ థౌజండ్ ట్వంటీ త్రీ ట్వంటీ ఫైవ్ ఏప్రిల్లో మాకు హ్యాండ్ ఓవరింగ్ స్టార్ట్ చేసారు హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు మేము అందరము రెండు సంవత్సరాల మెయింటెనెన్స్ దీని బిల్డింగ్ కాస్ట్ అండ్ మూవింగ్ ఛార్జెస్ ఒక ఇరవై ఐదు వేలు రిజిస్ట్రేషన్ ఛార్జెస్ అన్ని డబ్బులు అట్ ద టైమ్ ఆఫ్ హ్యాండ్ ఓవరే పే చేసినాం పే చేసినాక మాకు చాలా కన్స్ట్రక్షన్ క్వాలిటీ ఇష్యూస్ వచ్చినాయి ఇప్పటికీ గత ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల నుంచి మేనేజ్మెంట్ తోటి వీళ్ళ ఫెసిలిటీస్ తోటి కంటిన్యూస్గా రిక్వెస్ట్ చేస్తూ వచ్చినాం ఒక డెబ్బై పాయింట్స్ మేము నోటిఫై చేసి వాళ్ళకి చెప్పినాం ఇవి ఇవి ఇక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి బేసిక్ కన్స్ట్రక్షన్ స్ట్రక్చరల్ ఇష్యూస్ ఉన్నాయి లోపలికి పార్కింగ్కి మాకు మూవీన్ అవుదామంటే మా లగేజ్ వెహికల్స్ పోవట్లేదు పైన గేట్ ఓపెన్ చేయట్లేదు ఎమర్జెన్సీ ఎగ్జిట్ ప్రాపర్ లేదు సో చాలా స్ట్రక్చరల్ ఇష్యూస్ ఉన్నాయి డ్రైన్ వాటర్ సరిగా లేదు ఎక్స్పాన్షన్ జానెన్స్ కరెక్ట్ లేవు ఇట్లాంటి ఒక డెబ్బై పాయింట్స్ మేము వేసినాము అండ్ ఇంటింగ్ ప్రతి ఫ్లాట్లో కన్స్ట్రక్షన్ క్వాలిటీస్ పూరెస్ట్ ఆఫ్ ద పూర్ అంటే ఒక ఒక ఇంచు టీ ట్యూబ్లైట్ పెట్టుకునే మూల కూడా దిగే పరిస్థితి లేదు ట్యూబ్లైట్లు పెట్టినా పడిపోతున్నాయి అవన్నీ పక్క ఉన్నాయి అవన్నీటిని ఇంతవరకు రెక్టిఫై చేయలేదు ఇవన్నీ రెక్టిఫై చేయకుండా మేము రెండు సంవత్సరాల మెయింటెనెన్స్ ఆల్రెడీ ఎట్ ద టైమ్ ఆఫ్ హ్యాండ్ ఓవరే పే చేసినాము అయినప్పటికీ ఒక వారం క్రితం మాకు ఒక నోటీస్ ఇచ్చాడు ఏమని అంటే ఇందులో కామన్ లైట్ కామన్ మెయింటెనెన్స్ ఛార్జెస్ పర్ ఫ్లాట్స్ లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి నెలకు యావరేజ్గా ఏడు వందల యాభై రూపాయలు లేక ఐదు వేల రూపాయలు మీకు ఛార్జెస్ వేస్తున్నాము మీరు కట్టాలి కట్టకపోతే ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ లోపు మీ కరెంటు కట్ చేస్తాము ఈ అపార్ట్మెంట్లో ఏంటి అంటే అంతా ప్రీపెయిడ్ అంటే ఏంటి అంటే గ్యాస్ ఎలక్ట్రిసిటీ వాటర్ మీటర్స్ ఉంటాయి ఇండివిజువల్గా అంతా కంట్రోల్డ్ త్రూ యాప్ ఒక హోమ్స్ అనే యాప్ ఉంటుంది యాప్లో మేము ముందే నెల ముందు మేము అందులో డబ్బులు వేసుకుంటే ఏ రోజు ఆ రోజు వాళ్ళు డిడక్ట్ చేసుకుంటారు సో వాళ్ళు ఏమన్నారంటే మీరు కట్టకపోతే మీరు డిడక్ట్ చేస్తాము కంప్లీట్ మీ డిస్కనెక్ట్ చేస్తాము అన్నారు సరే మేము మాట్లాడదాము మేనేజ్మెంట్తో మాట్లాడదాము ఇది మాకు ముందు చెప్పలేదు మాకు అమ్మినప్పుడు కానీ మా హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు కానీ ఇది మాకు చెప్పలేదు మాట్లాడదామని ఓనర్స్ అందరం అనుకున్నాం అనుకుంటే వారెంట్ అయితే మేము చేసిండ్రు ఎవరెవరు అయితే మేము ఆ యాప్లో ఆల్రెడీ అమౌంట్ రీఛార్జ్ చేసి పెట్టుకున్నాం ఎందుకంటే నెల నెల రోజు కరెంటు బిల్కు గ్యాస్ బిల్కు అని రీఛార్జ్ చేసి పెట్టుకున్న వాళ్ళే పెట్టుకునే వాళ్ళే నెగిటివ్ బ్యాలెన్స్కి వెళ్తాయి అందరి దగ్గర అప్రాక్సిమేట్లీ ఐదు వేల రెండు వందల రూపాయలు పర్ ఫ్లాట్ వాళ్ళు డిడక్ట్ చేసేసుకున్నారు ఎవరెవరైతే ఆల్రెడీ రీఛార్జ్ అయిపోయినాయి వాళ్ళందరూ అమౌంట్ వెళ్ళిపోయినాయి ఎవరెవరైతే రీఛార్జ్ చేసుకోలేదో వాళ్ళందరినీ నెగిటివ్ బ్యాలెన్స్ అయిపోయినాయి ఆ యాప్లో అట్లాంటి అసలు కేటగిరీ లేదు ఆ యాప్ మాకు చెప్పింది ఎందుకు అంటే మీ గ్యాస్ బిల్లు మీ ఇంటికి సంబంధించిన కరెంటు బిల్లు మీ ఇంటికి సంబంధించిన నీళ్ళ బిల్లు ఈ మూడింటి కోసమే ఈ యాప్ ఇస్తున్నాము అండ్ మీకేమైనా క కంప్లైంట్స్ ఉంటే రేస్ చేయడానికి మీకు యాప్ ఇస్తున్నామని చెప్పిండ్రు ఇప్పుడు ఈ కామన్ యూటిలిటీ ఛార్జెస్ అందులో వెళ్ళి డిటెక్ట్ చేసారు మేము ఎందుకు చేసిండ్రు మేము మీ అంటే మేము మీకు ఎవరికి లెక్క చెప్పాల్సిన అవసరం లేదు మీకు ఎలాంటి ఎక్స్పెన్సెస్ మేము ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు అని అంటున్నారు మేము మధ్యాహ్నం పద పొద్దున పదకొండు గంటలకు ఓనర్స్ ఇక్కడ మీట్ అవుతున్నాము అని ఆల్రెడీ మేము ఒక పదిహేను రోజుల క్రిందనే మేనేజ్మెంట్కు నో చెప్పినాం మేము మీటింగ్ అవుతాము మరి ఎట్లా అంటే ఆ రోజు పది మందే వచ్చిండ్రు ఈరోజు వద్దులేండి మనం ఒక నెల తర్వాత ఆలోచించిన తర్వాత డిసై డిసిషన్ తీసుకుందామన్నారు ఇవాళ మేము వస్తున్నామని చెప్పినాము పదకొండు గంటలకు వచ్చినాము ఇప్పుడు సాయంత్రం ఆరు అవుతుంది ఇంతవరకు మేనేజ్మెంట్ ఎలాంటి రెస్పాన్స్ లేదు ఇదొకటే కాకుండా ఇవాళ పొద్దున లోపల స్విమ్మింగ్ పూల్ ఉంది ఇన్ ఇండోర్ స్విమ్మింగ్ పూల్ ఉంది స్విమ్మింగ్ పూల్లో కిడ్స్ స్విమ్మింగ్ పూల్ ఏరియాలో మన ఫాల్స్ ఫాల్ సీలింగ్ స్లాబ్ కింద పడిపోయింది ఇరవై బై ఇరవై ఫీట్ల ఫాల్స్ సీలింగ్ స్లాబ్ కింద పడిపోయింది ఆ అదృష్టం మా అదృష్టం ఏంటి అంటే ఆ టైంలో పిల్లలు ఎవరు లోపల లేరు ఉండుంటే ఈరోజు ప్రమాదం చాలా ఘోరంగా ఉండేది తీవ్రంగా ఉండేది దాని పరిణామం బట్ దైవం దయ వల్ల అదృష్టం వల్ల అలాంటిది కాలేదు అయినప్పటికీ ఇప్పుడు ఆ స్లాబ్ అట్లాంటి క్వాలిటీ ఇష్యూస్ చూడడానికి కూడా కనీసం ఆ క్వాలిటీ ఇష్యూస్ చూడడానికి ఇంతవరకు ఎవరు రాలేదు ఈ అపార్ట్మెంట్లో జిహెచ్ఎంసీ వాటర్ ఇస్తామని మాకు ప్రామిస్ చేశాను ఇందులో బోర్వెల్స్ ఉన్నాయి జిహెచ్ఎంసీ వాటర్ ఇప్పటికి మేము వచ్చి ఇది ఎనిమిదో నెల మే నుంచి మాకు మెయింటెనెన్స్ ఛార్జ్ అయింది స్టార్ట్ అయింది ఇప్పటి మాకు జిహెచ్ఎంసీ వాటర్ రాలేదు మేము ప్రతి నెల ఆల్రెడీ దీనికి సంబంధించిన ఒక్కొక్క ఫ్లైట్కి అప్రాక్సిమేట్లీ ఐదు వేల రూపాయల మెయింటెనెన్స్ రెండు సంవత్సరాలకు ఆల్రెడీ అడ్వాన్స్ పే చేసినాం విత్ జిఎస్టీ జిఎస్టీతో సహా ప్రతి ఒక్కటి మేము రెండు సంవత్సరాలకు అడ్వాన్స్ పే చేసినాం ఇంతవరకు ఆ ఫెసిలిటీ లేదు మాకు ఈ ఇంట్లో ఇందులోకి వచ్చినప్పుడు ఇది పార్కింగ్ మీరు ఇప్పుడు ఇక్కడ నిలబడ్డది లోపలికి వెహికల్స్ పోయేలా ఉండేది ఇప్పుడు ఏం చేస్తున్నారు దీన్ని ఇందులోకి ఓన్లీ చిన్న ఆటోలు పోయేటట్టు వీళ్ళు పార్కింగ్ ఎంట్రెన్స్ పెట్టుకున్నారు సో ఇప్పుడు మేము ఎక్కడి నుంచైనా మూవీన్ అవుతాం వేరే రాష్ట్రాల నుంచి వేరే దేశం మూవీన్ అయితే మళ్ళీ అక్కడ నుంచి వచ్చి మేము ఇక్కడ లారీ ఆపుకొని ఇక్కడ నుంచి లోపలికి మళ్ళీ ఆటోలతో మోసుకోవాలి అదేంటి అంటే మాకు గేట్ ఓపెన్ చేయరు వాళ్ళ వెహికల్స్ వాళ్ళ కన్స్ట్రక్షన్ వెహికల్స్కి ఏమో గేట్ ఓపెన్ చేసుకుంటారు ఓనర్స్ మాత్రం సంబంధించిన వెహికల్ ఏదైనా వస్తే గేట్ ఓపెన్ చేయరు ఈ అపార్ట్మెంట్లో ఎట్లా ఉంది అంటే మేము ఇల్లు కొనుక్కున్నట్టు లేదు మేము ఇందులో ఉంటున్నట్టు ఉంది మేము గ గేటు దియ్యమన్నా వాళ్ళే చెప్పాలి మేము గేటు ముయ్యమన్నా వాళ్ళే చెప్పాలి మా సామాన్ లోపలి తెచ్చుకోవాలన్నా వాళ్ళే చెప్పాలి ఎలాంటి మేము ఏది చెయ్యాలన్నా వాళ్ళ వాళ్ళ పర్మిషన్ ఇస్తేనే మేము ఇలా రాగలగాలి ఇది ఎందు గేటెడ్ కమ్యూనిటీ కావచ్చు బట్ హైదరాబాద్లో ఎన్నో గేటెడ్ కమ్యూనిటీ ఉన్నాయి బట్ ఇట్లాంటి సిచ్యువేషన్ మేము ఇక్కడే చూస్తున్నాము ఇప్పుడు ఐదు వేల రూపాయలు ఒక్కొక్క ఓనర్కు అంటే ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇప్పుడు డిడెక్ట్ చేసిండ్రు ఇది మొత్తం రెండు సంవత్సరాల పేరు మీద అప్రాక్సిమేట్లీ ఒక కోటి రూపాయలు ఆల్రెడీ ఈ అపార్ట్మెంట్కి పది కోట్ల మెయింటెనెన్స్ మేము కట్టేస్తున్నాము అప్రాక్సిమేట్లీ మళ్ళీ ఒక కోటి రూపాయలు ఇది అవుతుంది సో అది ఎలాంటి నోటీస్ లేకుండా ఏం లేకుండా కోటి రూపాయలు తీసుకొని మాకు ఎలాంటి లెక్క చెప్పము అంటే అది కరెక్ట్ కాదు లెక్క చెప్పి దాంట్లో మాకు ఉన్నది మీకు అవుతుంది అంటే ఓకే మీ ఇందులో మీ మూవీ అయినప్పుడు డెబ్రిస్ రిమూవ్ చేయడానికి కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ఫ్లాట్కి ఇరవై ఐదు వేల రూపాయలు పే చేసిండ్రు మేము ఇందులో పని చేయించుకోవాలన్న టైం కట్ ఆఫ్ డేటు ప్రతి ఒక్కటి వాళ్ళు చెప్పిందే ఫాలో అయినాం ఇప్పటి వరకు బట్ ఇప్పుడు కూడా ఇట్లా అమౌంట్ వాళ్ళ ఇష్టం రీతిగా ప్రవర్తించి ఎట్లాగో వాళ్ళ చేతిలో మా కంట్రోల్ వాళ్ళ చేతిలో ఉందని వాళ్ళు ఇష్టమని కరెంట్ కట్ చేస్తాము గ్యాస్ కట్ చేస్తాము నోటీసులు ఇవ్వడము ఈ భ్రయబ్రాంత్లకు గురి చేయడము ప్రజలు ఇందులో ఉన్న రెసిడెంట్స్ని పిల్లల్ని అది ఎట్లని పరిస్థితుల్లో మేము ఒప్పుకోదలుసుకోలేదు సో అందుకోసం ఇవాళ అందరూ ఎక్కడెక్కడ ఉన్న ఓనర్లు అందరూ వచ్చినారు అందరము ఇక్కడ ప్రొటెస్ట్ చేస్తున్నాము పొద్దుడి నుండి ఈ ఓనర్ వచ్చే వరకు మేనేజ్మెంట్ ఇంతవరకు ఎలాంటి రెస్పాన్స్ లేదు వాళ్ళు ఎవరు వాళ్ళు రావట్లేదు మా మేము వాళ్ళు వచ్చే వరకు ఇలాగే ప్రొటెస్ట్ చేయాలని నిర్ణయించుకున్నాం మా ఫ్యామిలీస్ కూడా ఇక్కడే ఉన్నాయి పిల్లలు ఫ్యామిలీస్ మేము అందరము ఉన్నాము పెద్దవాళ్ళు ఉన్నారు ముసలి ఉన్నారు అందరూ ఉన్నారు బట్ అయినా మేనేజ్మెంట్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు కనీసం వీళ్ళు మా కస్టమర్లు వీళ్ళు మా దగ్గర ఇల్లు కొనుక్కున్నారు అనే ఒక కనికరం కూడా లేకుండా మేనేజ్మెంట్ చాలా కర్కశంగా బిహేవ్ చేస్తుంది ఇది ఎట్లా ఒక సర్వీస్ ఇండస్ట్రీలో ఉండే ఒక కంపెనీ బిహేవియర్ చేసేది అయితే కాదు ఒక కార్పొరేట్ బిహేవియర్ అసలే లేదు ఇక్కడ దాని పద్ధతి అదైతే అసలే లేదు ఎందుకంటే ఇంతమంది ఒక ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇక్కడ వంద మంది ఓనర్లు ఇంత సొసైటీ రోడ్డు మీదకి వచ్చి ఒక పద్ పదకొండు గంటల నుంచి ఇక్కడ ఉన్నప్పుడు కనీసం వాళ్ళ బాధ్యత ఏమైంది ఎందుకు మీ ప్రాబ్లమ్ ఏందని అడగాలని అడిగే నా లేడు లేదు ఇక్కడ ఓన్లీ వాళ్ళు డబ్బులు వసూలు చేసుకున్నారు మా పని అయిపోయింది మాకు అమ్ముకున్నాము రెండు సంవత్సరాలు అమ్ముకొనిపోయినా మంచిగుండు రెండు సంవత్సరాలు మెయింటెనెన్స్ కూడా తీసుకున్నారు ఆ మెయింటెనెన్స్ ఏదో వాళ్ళు చేస్తేనేమో చేసిన లేకపోతే మాది మాకు వదిలేసి వాళ్ళు వెళ్ళిపోయినాం మాకు మేము చేసేసుకుంటాం ఇది మా వాళ్ళ పెనా మాకు పెనాల్టీ కట్టేసి వాళ్ళు వెళ్ళిపోయినా మాకు ఓకే లేదు దీని రెండు సంవత్సరాలు వాళ్ళు బాధ్యులు కాబట్టి వాళ్ళు ప్రాపర్గా ఒక పద్ధతిగా ఏదైతే ఒక కార్పొరేటు ఒక గ్రేటెడ్ కమ్యూనిటీ ఎట్లా మెయింటైన్ చేస్తారో అట్లా మెయింటైన్ చేస్తే చాలా అందరికీ మంచిగా ఉంటుంది లేదు మేము వదిలేస్తామంటే వాళ్ళు వదిలేసుకొని పోతే మేము మేనేజ్మెంట్ మేము హౌసింగ్ సొసైటీ నుంచి ఒక సొసైటీ ఫామ్ చేసుకుంటాము మేము రన్ చేసుకుంటాము స్వాగతం అండి మాతో పాటు నా తోటి రెసిడెంట్స్ అందరు ఇక్కడే ఉన్నారు అందరూ ఫ్యామిలీతో మార్నింగ్ లెవెన్ నుంచి వెయిట్ చేస్తున్నాము మేము ఇక్కడ యాక్చువల్గా చెప్పాలంటే ఇది మంచి ప్రాజెక్టు చాలా మంచిగా ఉంటుందని కొనుక్కున్నాము మంచిగా కూడా ఉంది కాదనట్లేదు అన్ని మంచి కొన్ని కొన్ని మంచివి కూడా ఉన్నాయి ఫస్ట్ నుంచి మేము అడిగే ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ ఈ సొసైటీ మాకు హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత మెయిన్ నుంచి సరైన మెయింటెనెన్స్ కరెక్ట్గా డిప్యూట్ చేయాలి వాళ్ళు ఎవరు చేయట్లేదు డెడికేటెడ్గా ఏఎస్బిఎల్ కంపెనీ నుంచి చేస్తే ఏమంటుందంటే అకౌంటబిలిటీ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది అవి ఎవరూ చేయకుండా పాయింట్స్ని ప్రాబ్లమ్స్ వస్తాయి ఏ కమ్యూనిటీలో అయినా ఏ కంప్యూనిటీలో ప్రాబ్లమ్స్ వస్తాయి మేము అర్థం చేసుకుంటాం కానీ కానీ ప్రాబ్లమ్స్ని అనలైజ్ చేసి రూట్ కాజ్ అనాలిసిస్ చేసి ఆ ప్రాబ్లమ్ని ఫిక్స్ చేసి సాల్వ్ చేసేయడానికి ఎవరు మాకు ఎవరు కనపడట్లేదు ఇక్కడ అది మా మెయిన్ ప్రాబ్లమ్ ఇంకో ఇంకో అతి పెద్ద ప్రాబ్లమ్ ఏంటంటే ఎనిమిది నెలలు అవుతుంది ఇప్పటివరకు మాకు మున్సిపల్ వాటర్ లేవు ఇక్కడ చూస్తే ఉన్నాయి ఇంకా ఇంకా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి లీకేజెస్ కానీ సీపేజెస్ కానీ కరెంట్ సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ ఎక్స్పైన్ జాయింట్ లీకేజెస్ కానీ స్ట్రక్చర్ సంబంధించిన కరెక్షస్ కానీ వర్షం వస్తే వాటర్ రావడం కానీ అన్నీ ఉన్నాయి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ పక్కన పెట్టి దాని మీద వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయకుండా రూట్ కాస్ట్ చేయకుండా దాన్ని సాల్వ్ చేయకుండా మెయింటెనెన్స్ ఛార్జెస్ ఆల్రెడీ మేము ఎయిటీ ఫైవ్ రూపీస్ పర్ సెఫ్టీ అందరము కూడా అందరూ అందరు రెసిడెంట్స్ కట్టాము ఫోర్ ఎయిటీ ఎయిట్ ఫ్లాట్స్కి అందరము కట్టాము అంటే నెలకి సుమారుగా మూడున్నర రూపాయలు కట్టేశాము అందరం మేము మేము ఇంట్లోకి రాకముందే యాజ్ ఏ ప్రోటోకాల్ యాజ్ ఏ అగ్రిమెంట్ ఆఫ్ సెల్ కింద కట్టేశాము కట్టిన తర్వాత ఆ డబ్బులు కూడా కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీలో ఇప్పుడు బయట చాలా సొసైటీస్ ఉన్నాయి హైదరాబాద్లో గెడెడ్ కమిటీ చాలా ఉన్నాయి ఆ ఏదైతే ఆ రెడ్ కార్డు ఉందో అది చాలా మంచి రెడ్ కార్డు దానికి మంచిగా మెయింటైన్ చేయొచ్చు కాదనట్లేదు స్టిల్ ఏదన్నా ప్రాబ్లం ఉన్నా కూడా మాతో వచ్చి కూర్చొని ఒక ఎడహ్ కమిటీ ఫామ్ చేసి ఒక గైడ్ లైన్స్ ఫామ్ చేసి మాకు అవన్నీ రికార్డ్స్ చూపించి ఇలా పది మందిని ఎన్నుకొని ఇలా ఇలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి బిల్డర్ తరపున మా తరపున మాట్లాడుకొని అది సాల్వ్ చేసుకోవాలి అలాంటివి ఏమీ లేకుండా ఇన్విలేటర్లుగా వాళ్ళకి వాళ్ళే డేషన్ చేసుకొని మేము ఆల్రెడీ కొన్ని లక్షల రూపాయలు కట్టేస్తే అందరి మీద మళ్ళీ అది సరిపోవన్నట్టుగా ఎక్స్ట్రా చార్జెస్ అడుగుతున్నారు అడిగినా కూడా ఇక్కడ ఏమైందంటే అందరికీ ఎందుకు ఇక్కడ అందరము ఈరోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అందరూ ఇక్కడ ఫ్యామిలీ పనులన్నీ ఆపేసుకొని తినకుండా ఎందుకు వెయిట్ చేస్తున్నామంటే ఒక ప్రతి ఒక్కళ్ళ ఎమోషన్ని టచ్ చేశారు వాళ్ళు ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి మీకు తెలియని ఏముంది ప్రతి ఒక్కళ్ళకి కరెంటు నీరు అనేది చాలా ఎమోషన్ అండి వాళ్ళు కోటి రూపాయల ఇంట్లో ఉన్న పది కోట్ల ఇంట్లో ఉన్న వంద కోట్ల ఇంట్లో ఉన్న కరెంటు వాటర్ అనేది వాళ్ళకి ఎమోషన్ ఏం చేశారంటే ఇప్పుడు మాకు హోమ్స్ యాప్ అని ఒక యాప్ ఇచ్చారు అది ఎందుకు కస్టమర్ బెనిఫిట్ కోసం క్రియేట్ చేశారు మీకు ఏమైనా కంప్లైంట్ ఉంటే క్రియేట్ చేసుకోండి ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవడానికి అని చెప్పి ఒక యాప్ క్రియేట్ చేశారు మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం యాప్లో మాకు ప్రాబ్లమ్ సాల్వ్ కూడా అయ్యాయి మంచిది మంచిగా ఒప్పుకోవాలి మనము అయితే ఇక్కడ ఏమైందంటే మేము అక్కడ మా గ్యాస్ గ్యాస్కి కానీ పవర్కి కానీ వాటర్ కానీ రీఛార్జ్ చేసుకోవాలి రీఛార్జ్ చేసుకొని ఆ డబ్బుల్ని అయినందుకు అయినందుకు వ్యాలెట్లో వాడుకుంటూ రీఛార్జ్ చేసుకుంటూ ఉండాలి అవి ఎందుకు వాడుకో అవి ఎందుకు ప్రతి కస్టమర్కి వాళ్ళ ఇండివిజువల్కి మీటర్కి ఇండివిజువల్ వాటర్ మీటర్కి ఇండివిజువల్ ఎలక్ట్రిసిటీ మీటర్స్ కట్టాల్సిన డబ్బులు గ్యాస్ మీటర్కి వాళ్ళు ఏం చేశారు ఆ ఇండివిజువల్ గ్యాస్ మీటర్లో మనం ఏదైతే హోమ్ షాప్లో డబ్బులు వేసామో దానిలో నుంచి కస్టమర్ కన్సర్న్ లేకుండా కామన్ ఏరియా ఎలక్ట్రిసిటీ మెయింటెనెన్స్ ఛార్జెస్ అని చెప్పి వితౌట్ ఎనీ ట్రాక్ రికార్డ్స్ వితౌట్ ఎనీ హిస్టోగ్రామ్స్ వితౌట్ ఎనీ ప్రాపర్ డిస్కషన్స్ ప్రాపర్ రీసెర్చ్ ప్రాపర్ రికార్డ్స్ శాంటిటీ లేదు డేటాలు లేకుండా రిన్యులేటర్లుగా ఒక షీట్ ప్రిపేర్ చేసేసి అది కూడా మాకు ఇన్ఫామ్ చేయకుండా డైరెక్ట్గా సర్క్యులేట్ చేసేసి మా పర్సనల్ వ్యాలెట్స్లో ఉన్న డబ్బుల్ని మైనస్ చేసేసారు అది చాలా తప్పు అని ఖండించాము ఖండించిన తర్వాత వాళ్ళకి కొన్ని కొన్ని రోజులు సమయం మేము ఇచ్చాము కేటాయించాము మీరు ఇవాళ రండి డిస్కస్ చేసుకుందాం మీ బాధలు మేము వింటాం మా బాధలు మీరు వినండి కూర్చొని గా సాల్వ్ చేసుకుందాం అనుకున్నాము అయినా ఎవరు రిజల్వ్ చేయలేదు నెక్స్ట్ మేము వాళ్ళ అపాయింట్మెంట్ అడిగాము మీరు రండి లేదా మేము వస్తాము అని కూడా అంటే ఇప్పుడు వరకు స్టార్టింగ్ నుంచి కూడా ఏఎస్బిఎల్ టీమ్ నుంచి ఎవరు లేరండి థర్డ్ పార్టీ వాళ్ళు బెటర్ అని చేస్తున్నారు సరే వాళ్ళ కమ్యూనికేషన్ ప్రొటోకాల్స్ మేము గౌరవిస్తాం అవి రెస్పెక్ట్ డీప్లీ రెస్పెక్ట్ కానీ ఈ ప్రాబ్లమ్ ఏంటంటే మాకు ప్రాబ్లం సాల్వ్ అవ్వట్లేదు మాకు చెప్పకుండా మా పర్సనల్ వ్యాలెట్లో ఉన్న డబ్బుల్ని మాకు తెలియకుండా మైనస్లో అది కూడా కామన్ ఏరియాకి సంబంధించిందంటే కామన్ ఏరియా అంటే ఒక సొసైటీ ఒక డాక్ కమిటీ కమిటీ మెంబర్స్ గ్రూప్ ఆఫ్ రెసిడెంట్స్ డిస్కస్ చేసి కట్ చేయాలి కట్ చేయకుండా డైరెక్ట్ మా దగ్గర కట్ చేశారండి అదే మేము డిమాండ్ చేస్తున్నాము వాళ్ళ జీఎం గారిని రికమెండ్ చేస్తాము డిమాండ్ చేసాము వీపీని డిమాండ్ చేసాము అవసరమైతే సిఇ గారి దగ్గర కూడా వెళ్దాం అనుకుంటున్నాము మాకు డి మాకు దీనికి